Hello everyone, welcome back to our YouTube channel Aruna's vantillu. ఈరోజు మన వంటింట్లో ఒక కొత్త టేస్టీ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కోడిగుడ్డు కరివేపాకు కారము. సో అది ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నేను చెప్తాను మీకు. ఒక సిక్స్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ అండి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, ఒక గుప్పుడు కరివేపాకు, ఒకటి చాప్ చేసుకున్న ఆనియన్, ఇంకా కారము, ఉప్పు. సో మనం ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టేసుకోండి. ఆ కడాయిలో మనం ముందుగా తీసుకున్న ధనియాలు ఇంకా ఇలాచీ లవంగాలని దోరగా వేయించేసుకోండి. అవి కొంచెం దోరగా వేయించాక అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు ఆకులను అయితే వేసేసేయండి. ఆ కరివేపాకు ఆకుల్ని కూడా ఆ ధనియాలతో పాటు కొద్దిసేపు రోస్ట్ చేసేసేయండి. కొంచెం కరివేపాకు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అవుతే చాలన్నమాట, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం సేమ్ ప్యాన్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ గుడ్డు కారంకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అనేది డైజెషన్కి మనకు చాలా మంచిదన్నమాట. సో జీలకర్ర కొంచెం రంగు మారాక మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి ఒక ఆనియన్, ఆరు గుడ్లకి ఒక పెద్ద ఆనియన్ అయితే సరిపోతుందండి. మీకు కొంచెం గుజ్జు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకొక ఆనియన్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక ఆనియన్ సరిపోతుంది అనిపించింది అనమాట. సో ఆనియన్ వేగేలోపు మనం ఇక్కడ ముందు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఆ కోడిగుడ్లను అయితే కట్ చేసేసుకుందాము. ఇట్లా ఒక గుడ్డులో ఒక ఫోర్ పీసెస్ అట్లా కట్ చేసేసుకోండి. చూడండి, చూపించిన విధంగా అన్ని గుడ్లను మాత్రం కట్ చేసేసి పెట్టేసుకోండి. ఆ లోపు మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా ఆ మసాలా అంతా మిక్సీలో వేసేసుకొని దానికి కావాల్సినంత కారం వేసేసుకోండి. నేనైతే ఒక two and half tablespoons తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా తక్కువైనా మీ టేస్ట్కి తగ్గే విధంగా మీరు తీసేసుకోవచ్చు. కారానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఉప్పు వేసేసుకొని దీన్ని మనం ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుందాము. కరివేపాకు అనేది డ్రైగా మనకు వేగింది కదండి. సో పౌడర్ అనేది మనకు చూడండి ఈ విధంగా ఎంత బాగా పౌడర్ అయిపోయిందో. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత మనం ఆనియన్ చూసుకుందామండి. ఆనియన్ చూడండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిపోయింది కదా. ఇందులో ఒక చిటికెడు పసుపు మాత్రం వేసుకోండి. మొన్న దసరా హాలిడేస్కి విలేజ్కి వెళ్ళి వచ్చాం కదండి, కొంచెం గొంతు బాగాలేనట్టు అనిపించింది, కొంచెం కొంచెం స్పైసీగా తినాలనిపించింది అనమాట. సో గుడ్డు కారం గుర్తొచ్చిందనమాట. ఇట్లనే రెసిపీ కూడా మీతో అందరితో షేర్ చేసుకున్నట్టు ఉంటుందనేసి వీడియో షూట్ చేసుకున్నాను. ఆనియన్ వేగాక గుడ్డు వేసేసుకున్నాం కదండి. ఆ గుడ్డును మాత్రం వేగానే అప్పుడే కలపకూడదు అనమాట. ఒక టూ మినిట్స్ వరకు అయితే అట్లనే వదిలేసేసేయండి. చూడండి ఇలా కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలన్నమాట ఎగ్ది. ఇట్లా చేంజ్ అవుతే మనకు గుడ్డ గుడ్డులో కొంచెం క్రిస్పీనెస్ వచ్చి మనకి మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుందండి ఇందులో. ఇట్లా గుడ్డు ఒక టూ మినిట్స్ వేగిపోయాక మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కారం పొడి, ఆ కారం పొడిని యాడ్ చేసేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, అరే ఇంత కారం చేసుకున్నాం కదా ఇది మొత్తం యాడ్ చేసుకోవాలా ఏంటి అనుకోకండి. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకోండి.
మిగిలిన కారాన్ని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మీకు నెక్స్ట్ ఎప్పుడైనా కావాలన్నప్పుడు గుడ్డు కారం చేసినప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. కారం రెడీగా ఉంటుంది కదా. దీనికి ఏం లేదండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ అనేది. చూడండి, ఈ విధంగా గుడ్డు మాత్రం మంచిగా వేగిపోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. ఈ గుడ్డు కొంచెం కలర్ చేంజ్ అయ్యి కారం కూడా కొంచెం వేగి పచ్చివాసన పోయాక ఒక గుప్పెడు మాత్రం కొత్తిమీర ఆకుల్ని వేసేసుకోండి. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఈ మాత్రం అయిపోతే చాలండి, ఇంకా అయిపోయినట్టే. మనమైతే ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను చూ టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ముందు ప్లేట్లో కొంచెం నేను ఎగ్ కారం వేసేసుకున్నానండి. మా పిల్లలందరూ అయితే వెయిట్ చేస్తున్నారు ఆ స్మెల్కి, అబ్బా ఎప్పుడు టేస్ట్ చేయాలి, ఎప్పుడు చేసి టేస్ట్ చేయాలని అందరు వెయిట్ చేస్తున్నారు. సో ఎగ్ కారం అయితే ప్లేట్లో వేసుకున్నాను. వేడి వేడి అన్నం అండి, ఇందాకే వండేసాను అనమాట. ఇందాకే ఊరు నుంచి వచ్చాము, ఇంకా బాగా ఆకలేస్తుంది, ఇంకా ఏదైనా ఇన్స్టెంట్గా తొందరగా అయిపోవాలనేసి ఇంకా దీన్ని చేసేసాను అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని నాన్ వెజ్లు తిన్నా ఏం తిన్నా ఈ కారం తింటే మాత్రం ఇంకా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడైతే మా తమ్ముడు పాప వెయిట్ చేస్తుందన్నమాట ఎప్పుడు అవుతుందని. తనకు ముద్ద పెట్టాను, తన నోట్లో పోయిందో లేదో బాగుంది బాగుందని సూపర్ సూపర్ అని చూపిస్తుంది. తనకి టేస్ట్ బాగా నచ్చినట్టుంది, బాగా జంప్ చేస్తుంది అనమాట. So taste.